Jogulamba Gadwal జిల్లాలో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కాన్వాయ్పై రాళ్ల దాడి జరిగింది. దీంతో అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది. వివిధ ప్రాజెక్టు పనుల పురోగతిని పరిశీలించేందుకు మంత్రి jupally జిల్లా పర్యటనకు వెళ్లారు. అయితే ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారులు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి ర్యాంప్లపాడు, గుండెందొడ్డి, జూరాల గట్టు లిఫ్ట్ ఇరిగేషన్ తదితర కార్యాలయంలో పాల్గొనేందుకు మంత్రి బయలుదేరారు. అయితే ఈ నేపథ్యంలో అభివృద్ధి పనులను పరిశీలించడానికి వెళ్తున్న మంత్రి కాన్వాయ్పై మాజీ చైర్పర్సన్ సరిత వర్గీయులు రాళ్ల దాడి చేశారు. జోగులాంబ గద్వాల జిల్లాలో రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కాన్వాయ్పై రాళ్ల దాడి జరిగింది. దీంతో అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది. వివిధ ప్రాజెక్టు పనుల పురోగతిని పరిశీలించేందుకు మంత్రి jupally జిల్లా పర్యటనకు వెళ్లారు. ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారులు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి ర్యాంలపాడు, గుండెందొడ్డి, జూరాల గట్టు లిఫ్ట్ ఇరిగేషన్ తదితర కార్యక్రమాలలో పాల్గొనేందుకు మంత్రి బయలుదేరారు. ఈ నేపథ్యంలో అభివృద్ధి పనులను పరిశీలించడానికి వెళ్తున్న మంత్రి కాన్వాయ్పై మాజీ చైర్పర్సన్ సరిత వర్గీయులు రాళ్ల దాడి చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. వెంకటేష్, చెప్పండి.
జోగులాంబ గద్వాల జిల్లాలో congress పార్టీలో ఉద్రిక్తతంగా మారిందని చెప్పవచ్చు. రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించేందుకు వెళ్తూ ఉండగా ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇప్పటికే రెండు వర్గాలుగా విడిపోయిన మాజీ జడ్పీ చైర్పర్సన్ సరిత, దాంతోపాటు ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రెండు వర్గాలుగా విడిపోయారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే congress పార్టీలో చేరడంతో సరితకు అక్కడ బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి చాలా వివాదాలు చోటు చేసుకున్నాయి. రాష్ట్ర స్థాయి వరకు ఈ సంఘటనలు కూడా విషయాలపై అధినాయకత్వం కూడా దృష్టి సారించిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో జూపల్లి కృష్ణారావు ఈ రోజు దానికి జూరాల ప్రాజెక్టు, గట్టు ఇరిగేషన్, దానికి సంబంధించిన కొన్ని ర్యాలంపాడు, దాంతో పాటు కొన్ని ప్రాజెక్టుల పురోగతిపై రాష్ట్ర స్థాయి ఇరిగేషన్ అధికారులతో పాటు స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి ఆ ప్రాజెక్టుల పనులను పరిశీలించడానికి వెళ్తుండగా ఒక్కసారిగా సరిత వర్గీయులు jupally కాన్వాయ్ పై రాళ్ల దాడి చేశారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అక్కడే ఉన్న పోలీసులు కలగజేసుకొని ఆ ఆందోళన చెదరగొట్టారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ముందుగా అంటే ఈ సంఘటన జరగడానికి ముందు జూపల్లి కృష్ణారావుతో సరిత మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ముందుగా గద్వాల జిల్లాకు వస్తే తన ఇంటి వద్దకే రావాలని, గతంలో పార్టీ మారిన ఎమ్మెల్యే వద్దకు వెళ్ళకూడదని వారిద్దరి మధ్య చర్చ సాగినట్లు తెలుస్తున్నది. ఈ నేపథ్యంలోనే jupally krishnarao నేరుగా ఎమ్మెల్యే వద్దకు వెళ్లడం అక్కడ సరిత వర్గీయులను కొంత ఆందోళన గురి చేసిందని చెబుతూ ఈ నేపథ్యంలోనే రాళ్ల దాడి కూడా జరిగినట్లు తెలుస్తున్నది. దీనికి సంబంధించి jupally krishnarao సరితతో మాట్లాడి ఈ పరిస్థితిని ప్రశాంతంగా చేసేందుకు సరిత ఇంటి వద్ద కూడా jupally వెళ్ళినట్లు మనకు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో దీంతో సరిత ఇంటి వద్దకు jupally వెళ్తున్న కాన్వాయ్ని చూసి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా అలకబయించి ఆయన నేరుగా తన గృహానికి నివాసానికి వెళ్ళినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ సంఘటనను బేరీజు వేసుకొని చూస్తుంటే అక్కడ ఇప్పటికే అగ్ని మీద గుగ్గిలంగా ఉన్న అక్కడ ఎమ్మెల్యే ఇక్కడ సరిత ఇద్దరి మధ్య వర్గ పోరైతే నడుస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రి పర్యటన ఆద్యానికి అగ్గిపోసినట్టు ఉందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఈ సంఘటన రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర అధికార నాయకత్వంలో పరిశీలనలో కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న సంఘటన కూడా jupally రాష్ట్ర అధినాయకత్వం తెలిసినట్టుంది. ఇప్పటికైతే ప్రశాంతంగా కొనసాగుతుంది అక్కడ పరిస్థితి. Bhargavi.
Right, thank you Venkatesh.